జనవరి పద్దెనిమిదో తారీఖు chollangi amavasya, ఆదివారం అమావాస్య. అయితే పుష్యమి మాసంలో పుష్యమాసంలో వచ్చే అమావాస్య ఈ chollangi amavasya. ఈ chollangi amavasya రోజు, పుష్యమాస అమావాస్య రోజు ఎవరికైనా సరే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఏమైనా ఉండి మంచాన పాపం చాలా అనుభవిస్తూ పాపం అట్లా గనక ఉన్నట్లయితే ఈ అమావాస్య రోజు మీరు చేసుకునే ఏ పూజా కార్యక్రమం కానివ్వండి, చేయించుకునే కార్యక్రమాలు కానివ్వండి, మీరు చేసే పితృతర్పణాలు కానివ్వండి, లేదా చేయించుకునేవి కానివ్వండి, పితృదేవతల పూజలు కానివ్వండి, ఏదైనా సరే మీకు రెట్టింపు ఫలితాలు ఇచ్చి ఆ అటువంటి అనారోగ్యాల నుంచి మీకు ఉపశమనం పొంద పొందడానికి మీకు చాలా చాలా ఉపయోగపడే రోజు ఈ chollangi amavasya. అలాగే ఆదివారం అమావాస్య వచ్చిన రోజు మనం ఇదివరకు ఒక వీడియోలో చెప్పుకున్నట్టుగా ఆదివారం అమావాస్య అనగానే సూర్యభగవానుడి యొక్క రోజు ఆదివారం, సూర్యభగవానుడి యొక్క పుట్టిన తిథి ఆదివారం. అయితే జనవరి పద్దెనిమిదో తారీఖు ఆదివారం అమావాస్య ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిపి వస్తుంది. అయితే ఉత్తరాషాఢ నక్షత్రం కూడా రవి భగవానుడిదే కాబట్టి ఇక్కడ ఇంకా విశేషమైన ఫలితాలు మీరు పొందడానికి చాలా చాలా మంచిది. ఎటువంటి వాళ్ళు ఈ రోజున ఎటువంటి పూజలు చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు ఈ రోజు అనేది మనం తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య జనవరి పద్దెనిమిదో తారీఖు గవర్నమెంట్ ఉద్యోగాలు రాసే వాళ్ళకి కానివ్వండి, అంటే ఉద్యోగానికి మీరు అప్లై చేస్తున్నా, ఎగ్జామ్స్కి మీరు రాస్తున్నా, అప్లికేషన్స్ పెడుతున్నా, ఎక్కడైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ మీరు తెచ్చుకోవాలనుకుంటున్నా, టెండర్స్ వేస్తున్నా, కొటేషన్స్ ఏమైనా ప్రిపేర్ చేస్తున్నా, ఈ రోజు మీరు చక్కగా ఎక్కడైనా సరే సూర్యనారాయణమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు రెడీ చేసుకున్న what ever it is, అంటే ఏ స్టేజ్ వరకు అది రెడీ అయితే ఆ స్టేజ్ వరకు పర్వాలేదు, అది మొత్తం the end అవి అయిపోక్కర్లేదు. ఆ పేపర్ మీద మీరు మొదలుపెట్టి హెడ్డింగ్ రాసేస్తే చాలు. ఆ హెడ్డింగ్ని తీసుకెళ్ళిపోయి భగవంతుడి కాళ్ళ దగ్గర పెట్టించుకుని తెచ్చుకోండి. Point number one. Point number two, applications కానివ్వండి, హాల్ టికెట్స్ కానివ్వండి, అటువంటివి ఏమైనా ఉంటే ఇంట్లో విష్ణుమూర్తి దగ్గర కానివ్వండి, లేదా సూర్యనారాయణమూర్తి దగ్గర కానివ్వండి, ఒకసారి మీరు ఆలయంలో పెట్టించుకుని చక్కగా తెచ్చుకోవచ్చు. ఇవాళ రోజు జనవరి పద్దెనిమిదో తారీఖు ఉదయాన్నే సూర్యభగవానుడికి రాగి లోటాలో కాస్త బెల్లం కానీ పంచదార కానివ్వండి, శత్రుబాధలు ఎక్కువ ఉన్నవాళ్ళు పంచదార వేయండి. లేదు మీ మాన మీ కోరికలు మీ సొంత కోరికలు తీర్చుకోవాలి అనుకునే వాళ్ళు బెల్లం వేసుకోండి. దాంతోపాటు గులాబీ రేకులు, రెడ్ కలర్ రోజ్ ఫ్లవర్స్, అంటే ఎల్లో, ఆరెంజ్, వైట్ అటువంటి ఫ్లవర్స్ కాకుండా, అటువంటి కలర్స్ కాకుండా రెడ్ రోజ్ పెటల్స్ అవి కాసిని వేసి ఆ నీళ్ళలో మీ కోరికని చెప్పుకుంటూ సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. జాగ్రత్త, సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఆ నీళ్లు మీ మీ పాదాల మీద పోసుకోకండి, ఎక్కడైనా మొక్కల్లో వేయాలి. తర్వాత నెగటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఎక్కడ నెగటివ్ ఎనర్జీ ఉంటే అటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ రోజు సాయంకాలం between five thirty to six forty five P M, ఐదున్నర సా సాయంకాలం కా కాలం నుంచి సాయంకాలం ఆరు నలభై ఐదు నిమిషాల వరకు కూడాను పసుపు రంగు ఆవాలు లేదా నల్ల రంగు ఆవాలు, పసుపు రంగు ఆవాలు, నల్ల రంగు ఆవాలు, నల్ల నువ్వులు, ఈ మూడు కలిపేసేసి మీ తలక తల మీద నుంచి seven times anti clockwise direction, అంటే గడియారం ఇలా తిరుగుతుంది కదా, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అనేసరికి ఇలా. సో ఈ రకంగా తలకాయ చుట్టు దగ్గర నుంచి మీరు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో సెవెన్ టైమ్స్ ఏడు సార్లు మీరు తిప్పేసేసి డ్రైన్లో కానివ్వండి, సింక్లో కానివ్వండి, బాత్రూంలో సింక్లో డ్రైన్లో కానివ్వండి, ఎక్కడైనా వేసేసేయండి. ఎక్కడ గోడ గోడ అవతల విసిరేయడం అలాంటివి చేయొద్దు. ఎందుకంటే ఎవరైనా పాదాల కిందకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది కాబట్టి. ప్లస్ మన ఈ శారీరక సుస్థి, మానసిక సుస్థి వాళ్ళు పాపం అను తెలిసి తెలియక తెలిసి తెలియక కాదులేండి, అసలు తెలియక తొక్కేస్తారు కాబట్టి వద్దు. తర్వాత ఇంకొకటి ఏం చేస్తారంటే, ఇది నెగటివ్ ఎనర్జీ ఉన్నవాళ్ళు. తర్వాత గవర్నమెంట్ ఎగ్జామ్స్కి చెప్పుకున్నాం కదా, అలా చేయండి. తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళతో గొడవలు ఉన్నవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళతో పడదు, తండ్రి తండ్రి సమానులు, తండ్రి, మామయ్య గారు, పెద్దనాన్న, తాతయ్యలు, తర్వాత ఇంకా ఇతరోతర తండ్రి సమానులు, ఫాదర్ ఫిగర్స్. ఈ ఫాదర్ ఫిగర్స్తో పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇవాళ రోజు తండ్రి యొక్క పాదాలకి నమస్కారం చేసుకుని వాళ్ళ చేతుల నుంచి బెల్లం ముక్క కాస్త స్వీకరించి వాళ్ళ ఆశీర్వచనం స్వీ అడిగి మీరు ప్రసాదంగా ఆ బెల్లం ముక్కని నోట్లో వేసుకోండి. ఆదిత్య హృదయం స్తోత్రం చదువుకోండి, చాలా చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఎవరికైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే, ఇందాక ఒంట్లో ఉంటే మనం అలా చేసాం, కానీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే మీరు ఏం చేస్తారంటే కాస్త నల్ల ఆవాలు, నల్ల రంగు ఆవాలు, వాటితో పాటు కాస్త బెల్లం ముక్క, ఈ రెండు కలిపి పెట్టేసేసి ఎక్కడైనా ఒక మూల పెట్టేసేసి మర్నాడు ఉదయం అంటే సోమవారం ఉదయం మీరు దాన్ని డ్రైన్లో వేసేసేయండి. కొంచెం కొంచెం, అంతేగాని కప్పు నిండా పోసేసి పావు కిలో కప్పు పెట్టేసేసి don't waste anything. తింత చాలు, అంత ఆవాలు ఇంత బెల్లం ముక్క సో ఒక చిన్న కార్నర్లో ఎక్కడైనా పెట్టేసేసి దాన్ని కలపకుండా రాత్రంతా ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా డ్రైన్లో వేసేయడం కానివ్వండి, చెట్టు మొదట్లో వేయడం ఇలాంటివి ఏం చేయొద్దండి. Because చెట్టులు కూడా ప్రాణం ఉంటుంది మనలాగే. మన మొదట్లో వేసుకుంటామా? వేసుకోం కదా. అలాగే ఆ ప్రాణిని హింసించే అధికారం మనకి లేదు. సో కాబట్టి ఎక్కడైనా సరే డ్రైన్లో కానివ్వండి, మురికి కాలువల్లో కానివ్వండి, ఎక్కడైనా వేసేసేయండి. పారే నీటిలో వేయొద్దు. మంచి నీరు అనుకుంటే అస్సలు వేయకండి. డ్రైన్స్లో పర్టిక్యులర్లీ డ్రైన్స్ అనమాట, పర్టిక్యులర్లీ డ్రైన్స్, ఆ డ్రైన్స్లో వేసేసేయండి, సరిపోతుంది. ఇదే రకంగా మీరు ఆదివారం అమావాస్య రోజు ఎంతో చక్కగా మీరు ఈ నియమాలన్నీ పాటిస్తూ మీకున్న ఈ గోరంత చిన్నపాటి ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోవాలని మనసారా మీ అందరూ కూడా కుటుంబ సభ్యులతో.